ఇన్విటేషన్ పట్టు చూపిస్తున్నాను నేను. చాలా మంచి ఉంది ఐటమ్, చాలా మంచి ఉంది. చిత్పళ్ళు చెప్తా దీనికి. సూపర్ ఐటమ్ ఉంది. వన్ గ్రామ్ గోల్డ్. ఇది నాలుగు వందల ఐదు రూపాయలు ఉంది మన దగ్గర. చాలా మంచి ఉంది. ఇంకా కలంకారీ బార్డర్ ఉంది మొత్తం చూడండి. మీనాకారి మొత్తం బార్డర్కి వస్తున్నా. ధర్మవరం ప్యూర్ పట్టు లేదు, మంచి కాపీ ఉంది. ఇది సూపర్ ఉంది. సెవెన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ మన దగ్గర. బనారస్లో సూపర్ ఐటమ్ ఇది. క్లిక్ అంటే చాలా మంచిది. ఆన్లైన్లో సూపర్ ఐటమ్ ఉంది. జరి ఉంటే మొత్తం బనారస్ ఐటమ్ ఉంది. బనారస్లో ప్యూర్ ఐటమ్ ఉంది ఇది మన దగ్గర. ఇది చూడండి, జార్జెట్ బూటీ అంటే అంటే బనారస్లో ఇది. ఇప్పుడు ఉన్నాం మనం Deepak Saree House. Deepak Saree House అంటే మదీనా సర్కిల్. మదీనా సర్కిల్ నుంచి కొంచెం ముంగట వచ్చేసిన అంటే షాదా బోర్డర్ ఉంది. షాదా బోర్డర్ నుంచి కొంచెం ముంగట వచ్చేసిన అంటే భారత్ పెట్రోల్ పంప్ ఉంది. భారత్ పెట్రోల్ పంప్ నుంచి కొంచెం ముంగట వచ్చేసిన అంటే గే నైంటీ ఫోర్ బస్ స్టాప్ ఉంటే నైంటీ ఫోర్ బస్ స్టాప్ నుంచి కొంచెం ముంగట వచ్చేసిన అంటే గేట్ నెంబర్ ఫైవ్ ఉంటే గేట్ నెంబర్ ఫైవ్ నుంచి ఆపోజిట్ రోడ్ సెకండ్ లెఫ్ట్ తీసుకున్నా అంటే Deepak Saree House చెప్పి పెద్ద బిల్డింగ్ కనిపిస్తుంది మనది. ఫైవ్ ఫ్లోర్ ఉంది మొత్తం. ఒకసారి ఫైవ్ ఫ్లోర్లో అన్ని వెరైటీస్ దొరుకుతాయి మన దగ్గర. అండ్ టోటల్ మనది ఆరు బ్రాంచ్ ఉంది. ఆరు బ్రాంచ్ అంటే అన్ని వేరే వేరే బ్రాంచెస్ ఉంది మొత్తం. అన్ని దొరుకుతాయి మన దగ్గర. ఏ టు జెడ్ దొరికితే. ఒకసారి మన సారీ సెక్షన్లో ఉన్న సారీస్లో ఏమేమి వెరైటీస్ ఉంది నేను చూపిస్తా, ఒకసారి చూడండి. ఇంకా అంటే మన దగ్గర ఇంకా మంచి ఒక ఆఫర్ ఉంది. అంటే త్రీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. లక్ష రూపాయలు తీసుకున్నా అంటే త్రీ మూడు వేలు తక్కువ అయితే మన దగ్గర హోల్సేల్లో. ఇది అంటే మన దగ్గర జిఎస్టీ లేదు. జిఎస్టీ లేకపోతే తర్వాత త్రీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. చాలా మంచి ఆఫర్ ఉంది. పదివేలు తీసుకున్నా అంటే మూడు వేలు, ఐదు వేలు తీసుకున్న మినిమం ఐదు వేల నుంచి ఉన్న త్రీ పర్సెంట్ ఇది ఆఫర్ ఓన్లీ. దసరా ఆఫర్ మంచి ఆఫర్ ఉంది. త్రీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఇంకా చాలా అంటే చాలా మంచిగా ఉంది. సూపర్ ఐటమ్ చూపిస్తాం. కొన్ని ఐటమ్ పట్టు సారీస్లో చూపిస్తాం. ఇన్విటేషన్ పట్టు కొన్ని ఐటమ్ చూపిస్తున్నాం. ఒకసారి చూడండి. మనది ఇన్విటేషన్ పట్టు చూపిస్తున్నాను నేను. చాలా మంచి ఉంది ఐటమ్. ఇది చూడండి, చీర మొత్తం ఇట్లా ఉంది. కొంగు వచ్చేసిన తర్వాత దీని ఆపోజిట్ జాకెట్ ఉండే జాకెట్కి హ్యాండ్స్కి వస్తే కంపల్సరీ. దీని కలర్ మ్యాచింగ్ చూపిస్తాం, ఒకసారి చూడండి. ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉంది. కంపల్సరీ తీసుకోవాలి సెట్ వైజ్. ఇది మన దగ్గర త్రీ హండ్రెడ్ రూపీస్ వస్తే త్రీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. జిఎస్టీ లేదు మన దగ్గర. అంటే చాలా చాలా తక్కువ రేట్లో ఉంది మన దగ్గర. ఇది చూడండి, చాలా మంచి ఉంది. చిత్పళ్ళు చెప్తా దీనికి, సూపర్ ఉంది. చిత్పళ్ళు వచ్చేసిన తర్వాత బార్డర్ చూడండి, బిగ్ బార్డర్ ఉంది. బిగ్ బార్డర్ వచ్చేసిన తర్వాత చీర మొత్తం చెక్స్ ఉంటే చెక్స్ వచ్చేసిన తర్వాత దీని ఆపోజిట్ ఒకసారి జాకెట్ చూపిస్తాం. ఒకసారి జాకెట్ చూడండి. ఇది ఆపోజిట్ జాకెట్ ఉంది, గ్రీన్ కలర్. చీర మొత్తం ఇట్లా వస్తే చాలా మంచి ఉంది, సూపర్ ఉంది చీర. ఇది మన దగ్గర వస్తే త్రీ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్. దీని కలర్ మ్యాచింగ్ ఇస్తున్నా చూడండి, ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంది, సూపర్ ఉంది. బెల్ట్ బెల్ పోతున్నా మన దగ్గర. ఇది ఈ ఐటమ్, ఇది వన్ గ్రామ్ గోల్డ్ ఉంది, చాలా మంచి ఉంది, ఫేమస్ ఐటమ్ ఇది, సూపర్ ఐటమ్ ఉంది. వన్ గ్రామ్ గోల్డ్ ఇది నాలుగు వందల ఐదు రూపాయలు ఉంది మన దగ్గర. ఇది చూడండి, చాలా మంచి నడుస్తున్నా. చీర మొత్తం ఇట్లా వచ్చేసిన తర్వాత దీని జాకెట్ ఒకసారి బ్యాకెట్ ఉంటే మొత్తం బ్యాకెట్ వచ్చేసిన తర్వాత దీని కొంగు, కొంగు వచ్చేసిన తర్వాత దీని ఫోర్ కలర్స్ చూపిస్తాం. ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఎన్ని పీస్ కావాలంటే ఎన్ని పీస్ దొరుకుతాయి మన దగ్గర. కంపల్సరీ సెట్ వైజ్ తీసుకోవాలి. నాలుగు వందల ఐదు రూపాయలు. ఎన్ని పీసెస్ కావాలంటే ఎన్ని పీసెస్ ఉంటాయి మన దగ్గర. ఎన్ని బండలు కావాలి, బెల్ట్ టు బెల్ కావాలంటే బెల్ట్ టు బెల్ ఉంది. ఎన్ని కావాలంటే ఎన్ని ఎన్ని సరుకు కావాలంటే నాలుగు వందల ఐదు రూపాయలు. త్రీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది దీంట్లో. ఇంకా మన దగ్గర జిఎస్టీ లేదు. చాలా మంచి ఆఫర్ ఉంది చూడండి, చాలా మంచి ఉంది. కాపర్లో ఉంది, సూపర్ ఐటమ్. మనదేమో మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది ఇది. ఈ ఐటమ్ సూరత్లో అంటే మోనపల్లి ఉంది మనది. ఈ ఐటమ్ మొత్తం మార్కెట్ తిరిగినంటే ఈ ఐటమ్ రాదు. నాలుగు వందల యాభై రూపాయలు. ఇది చూడండి, చాలా మంచి ఉంది, సూపర్ ఐటమ్. ఇది కొంగు వచ్చేసినాం. కొంగు వచ్చేసిన తర్వాత టూ సైడ్ బార్డర్ ఉంది. పెద్ద బార్డర్ అంటే కింద వస్తే చిన్న బార్డర్, పెద్ద బార్డర్ ఇట్లా కనిపిస్తున్నా చూడండి. చీర మొత్తం కాపర్ ఉంది, సూపర్ ఐటమ్. వచ్చేసిన తర్వాత దీని జాకెట్ ఒకసారి జాకెట్ చూపిస్తాం. కొన్ని ఫస్ట్ రౌండ్ కంపల్సరీ వస్తాయి. వచ్చేసిన తర్వాత దీని జాకెట్కి హ్యాండ్స్కి కంపల్సరీ వస్తాయి. పదివేలు చీర తీసుకున్నా అంటే ఒక రౌండ్ కంపల్సరీ ప్లేన్ వస్తాయి. ఇది జాకెట్ పోతే ఎనభై సెంటీమీటర్. ఎవరు చెప్తారు ఇట్లా చెప్తాడు, ఎవరు లేవు. మనం చూపిస్తాం అన్ని చీర అంటే ఇట్లా చీర మొత్తం చూపిస్తాం. చూపించిన తర్వాత దీని కలర్ మ్యాచింగ్ చూపిస్తాం. ఒకసారి కలర్ మ్యాచింగ్ చూడండి. ఓన్లీ మన దగ్గర నాలుగు వందల యాభై రూపాయలు ఒక్కటే రేటు ఉంది మన దగ్గర. త్రీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. చాలా మంచి ధరకి ఉంది. ఇది చూడండి, ఇంత మంచి కనిపిస్తున్న కాపర్లో super item, five colours matching ఉంది. సూపర్ అంటే చాలా మంచి ఉంది. ఒకసారి చూడండి, నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది చూడండి, తుప్పలం టైప్ పట్టు మంచి ఉంది. ఇది బనారస్ ఐటమ్ ఉంది, చాలా మంచి ఉంది. నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు, త్రీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది, జిఎస్టీ లేదు. చాలా అంటే చాలా ఆఫర్ ఉంది. దసరాకి మంచి ఆఫర్స్ ఉన్నాయి. కొంగు ఇది కొంగు వచ్చేసిన తర్వాత చీర మొత్తం ఇట్లా వస్తాయి. చీర వచ్చేసిన తర్వాత దీని జాకెట్ బ్రాకెట్ ఉంది మొత్తం. బ్రాకెట్ వచ్చేసిన తర్వాత దీని colour matching five colour matching ఉంది. కంపల్సరీ ఫైవ్ కలర్ తీసుకోవాలి. నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలు మన దగ్గర. ఇంకా త్రీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది, జిఎస్టీ లేదు. చాలా అంటే చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి. Super item. లక్ష రూపాయలు తీసుకున్నా అంటే మూడు వేలు నీకు లాభం ఉంది మన దగ్గర నుంచి. ఇంకా జిఎస్టీ లేదు. మొత్తం ఇట్లా వస్తాయండి. ఆపోజిట్ బార్డర్ ఉంది. మొత్తం చీర చూడండి, మొత్తం జరి వర్క్ ఉంది. వచ్చేసిన తర్వాత దీన్ని ఒకసారి కొంగు చూపిస్తాం చూడండి. ఈ కొంగు వచ్చేసిన తర్వాత బ్యాకెట్ బ్లౌజ్ ఉంది. బ్యాకెట్ బ్లౌజ్ వస్తే బ్యాకెట్ బ్లౌజ్ వచ్చేసిన తర్వాత దీని కలర్ మ్యాచింగ్ ఒకసారి చూడండి, చాలా మంచి ఉంది. ఈ ధరకి ఎవరు ఇచ్చిందంటే చెప్పండి. ఇది మన దగ్గర ఓన్లీ ఫోర్ సెవెంటీ రూపీస్. చాలా మంచి తక్కువ ధరలో ఉంది మన దగ్గర. ఇంకా సూపర్ ఐటమ్స్ ఉన్నాయి, ఇంకా చాలా ఐటమ్స్ చూపిస్తాం. ఒకసారి చూడండి. ఫోర్ సెవెంటీలో చాలా మంచి ఆపోజిట్ బ్లౌజ్ ఉంది, చాలా మంచి ఐటమ్ ఉంది. ఆన్లైన్ ఐటమ్ ఉంది, కిట్ ఐటమ్ ఉంది. ఫుల్ అంటే నడుస్తున్నాయి ఇప్పుడు మార్కెట్లో ప్రజెంట్గా. ఈ ఐటమ్ చాలా మంచి ఉంది. గోల్డెన్, కాపర్, సిల్వర్ చాలా మంచి దీంట్లో వస్తాయి. ఒకసారి చూడండి, చీర మొత్తం చూపిస్తాం. చీర మొత్తం చాలా మంచి డిజైన్ ఉంది, సూపర్ ఉంది, పత్తా డిజైన్ ఉంది, మొత్తం చాలా మంచి ఉంది. ఇంకా కలంకారీ బార్డర్ ఉంది మొత్తం చూడండి, మీనాకారి మొత్తం బార్డర్కి వస్తున్నా, సూపర్ ఉంది. వచ్చేసిన తర్వాత దీని కొంగు ఒకసారి చూడండి. ఈ కొంగు పాడు ఉంది. కొంగు పాడు వచ్చేసిన తర్వాత దీన్ని ఒక్కొక్కసారి జాకెట్ చూపిస్తాం. ఈ జాకెట్ ఉంది మొత్తం, జాకెట్కి మొత్తం బూటా వస్తే First round compulsory half metre compulsory ఉంటుంది. ఇది హాఫ్ మీటర్ ఉంది, హాఫ్ మీటర్ కంపల్సరీ. చీర ఏ చీర తీసుకున్నా అంటే పదివేలు చీర తీసుకున్నా అంటే ఫస్ట్ రౌండ్ రాదు మొత్తం. తర్వాత రిజర్న్ వస్తే చీరకి మొత్తం వచ్చేసిన తర్వాత ఇది చూడండి, చీర మొత్తం వచ్చేసిన తర్వాత దీని కలర్ మ్యాచింగ్ చూపిస్తాం. ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంది, ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఓన్లీ మన దగ్గర ఆరు వందలు త్రీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది, జిఎస్టీ లేదు. ఇంకా మనది కావాలంటే మా ఆన్లైన్ నెంబర్ ఉంటే కింద ఆ ఆన్లైన్ నెంబర్కి ఫోన్ చేసుకోండి, వీడియో కాలింగ్ ఆప్షన్ ఉంది మన దగ్గర. లేకపోతే ఫోటో పంపిస్తాం. ఎక్కడ ఎక్కడ లేకపోతే అడ్రస్ కనిపించలేకపోతే మన దగ్గర నై గేట్ నెంబర్ ఫైవ్ దగ్గర వచ్చేసేయండి, ఫోన్ చేయండి, పిల్లగారు పంపిస్తాం షాప్ దగ్గర నుంచి. మా దగ్గర బయట చాలామంది ఉంటారు, కమిషన్ వాళ్ళు ఉంటారు. మన దగ్గర కమిషన్ వాళ్ళు ఎవరు లేదు బయట. అంటే మన దగ్గర షాప్కి ఫోన్ చేసిన అంటే విజిట్ చేపిస్తాం. షాప్లో చాలా మంచి ధరలు, తక్కువ ధరలు ఇస్తాం అండి. అదే లాభం కస్టమర్కి ఇస్తామండి. చీర చూపిస్తున్నా చూడండి, ఎంత మంచిగా కనిపిస్తున్నా, ప్యూర్ పట్టు ఇట్లా చాలా మంచి ఉంది. దీంట్లో మన దగ్గర గోల్డెన్, కాపర్, సిల్వర్ మూడు రకాలు ఉంది. చాలా మంచి ఉంది డిజైన్ చూడండి. చీరకి మొత్తం పట్టు పట్టు చీరలు సూపర్ ఐటమ్ ఉంది. మన దగ్గర బయట షోరూంలో పోయినా అంటే ఎనిమిది వేలు పదివేలు ఉంటాయి ఈ ఐటమ్. మన దగ్గర ఓన్లీ ఏడు వందల రూపాయలు ఉంది. చాలా మంచి ఉంది. చీర మొత్తం ఇట్లా వచ్చేసిన తర్వాత దీని కొంగు చూడండి, సూపర్ ఉంది కొంగు. కొంగు వచ్చేసిన తర్వాత దీంట్లో ఇంకా అంటే మన దగ్గర ఎంబ్రాయిడింగ్ నడుస్తున్నాయి. ఎంబ్రాయిడింగ్ అంటే కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ నడుస్తున్నా, మగ్గం వర్క్ ఇట్లా టైప్ చాలా మంది వేసుకుంటున్నారు ఆన్లైన్లో. చాలా మంచి ఉంది ఐటమ్, ఇది సూపర్ ఐటమ్ ఉంది. ఇది మా దీని కలర్ మ్యాచింగ్ ఒకసారి చూపిస్తాం, ఒకసారి చూడండి. దీని colour matching eight seven colour matching ఉంది. సెవెన్ కలర్ కంపల్సరీ తీసుకోవాలి. ఇది మన దగ్గర only seven hundred rupees, three percent discount ఉంది, జిఎస్టీ లేదు. ఇంకా అంటే కొంచెం దీంట్లో చాలా డిజైన్స్ ఉంటాయి మన దగ్గర. ఇట్లా చూడండి, ఈ ఐటమ్స్లో చాలా డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. Minimum ten fifteen design any time ఉంటాయి. బనారస్ ఐటెంలో ఎక్కువ ఐటెంలో ఇది సెవెన్ హండ్రెడ్లో ఫిఫ్టీన్ డిజైన్ దొరకాలంటే కంపల్సరీ ఇస్తాం. ఇది చూడండి, బర్బలీలో చాలా మంచి ఉంది. సిల్వర్ కలర్ ఉంది, మొత్తం స్టోన్ వర్క్ ఉంది. మొత్తం స్టోన్ వర్క్ వచ్చేసిన తర్వాత ఆపోజిట్ కొంగు ఉంటే కొంగు వచ్చేసిన తర్వాత దీని బార్డర్ టూ సైడ్ బార్డర్ ఉంది, చాలా మంచి ఉంది. ఇది చూడండి, మొత్తం బర్బరీలో ఇది సిల్వర్ కలర్ ఉంది, మొత్తం సిల్వర్ కలర్ కనిపిస్తుందా, సిల్వర్ కలర్ స్టోన్ ఉంది. మొత్తం opposite pink colour border, zari border ఉంది. మొత్తం వచ్చేసిన తర్వాత దీని కొంగు ఒకసారి చూడండి. ఈ కొంగు వచ్చేసినాం, ఈ కొంగు పాడు ఉంది. కొంగు పాడు వచ్చేసిన తర్వాత దీని జాకెట్ ఆపోజిట్ ఉంది, బిగ్ బిగ్ జాకెట్ ఉంది చూడండి. మొత్తం మీటర్ ఉంది, ఇది ఒక మీటర్ మొత్తం వస్తుంది జాకెట్ మొత్తం మన దగ్గర. ఈ జాకెట్ మొత్తం వచ్చేసిన తర్వాత దీని కలర్ మ్యాచింగ్ చూడండి. ఇది మన దగ్గర పోస్ట్ ప్యాకింగ్ ఉంది. మొత్తం పోస్ట్ ప్యాకింగ్ అంటే ఇట్లా పోస్ట్ వస్తాయి. ఒకసారి పోస్ట్ ప్యాకింగ్ చూపిస్తాం. ఇట్లా పోస్ట్ ప్యాకింగ్ వస్తాయి కంపల్సరీ. ఈ పోస్ట్ ప్యాకింగ్ ఉంటే కంపల్సరీ పోస్ట్ తీసుకో. దీనిలో బండల్ టు బండల్ తీసుకోవాలి, సింగిల్ పీస్ రాదు. ఏది కావాలంటే మన దగ్గర సెట్ వైజ్ తీసుకోవాలి. దీని రేట్ ఉంది మన దగ్గర చాలా అంటే చాలా తక్కువ ధరలో ఉంది, మంచి ధర. ఇది మన దగ్గర వస్తే సెవెన్ ట్వంటీ ఫైవ్ రూపీస్.
ఓన్లీ మన దగ్గర seven twenty five rupees, three percent discount, G S T లేదు. చాలా మంచి ఉంది. బర్వరీలో సీక్వెన్స్ ఉంది మొత్తం, చీర చీర మొత్తం సీక్వెన్స్ వస్తే మొత్తం గోల్డెన్ జరీ ఉంది మొత్తం. ఒకసారి చూడండి, చాలా మంచిగా ఉంది డిజైన్. ఇది చూడండి, బార్డర్ బిగ్ బార్డర్ ఉంది మొత్తం, చీర మొత్తం సీక్వెన్స్ వచ్చేసినాం, జరీ సీక్వె బార్డర్ ఉంది. తర్వాత సీక్వెన్స్ చీర మొత్తం ఉంది, మొత్తం సీక్వెన్స్ ఉంది మొత్తం. ప్రింట్ చూడండి, ఫ్లవర్ టేస్ట్ ఉంది మొత్తం, వేరే వేరే టేస్ట్ వస్తే తొమ్మిది డిజైన్ తొమ్మిది పీస్ వేరే వేరే ఉంటే మొత్తం. ఇది చూడండి, కొంగు ఇట్లా వచ్చేసినాం, షార్ట్ కొంగు ఉంటే దీంట్లో. ఇది షార్ట్ కొంగు వచ్చేసిన తర్వాత దీని జాకెట్ నేను చెప్పినా ఆల్రెడీ, పెద్ద జాకెట్ ఉంటే వన్ మీటర్ ఉంటే మొత్తం. వచ్చేసిన తర్వాత ఒకసారి చూడండి దీని కలర్ మ్యాచింగ్. ఒకసారి కలర్ మ్యాచింగ్ చూపిస్తామంటే అన్ని డిజైన్ వేరే వేరే, తొమ్మిది డిజైన్ తొమ్మిది piece, seven thirty five rupees మన దగ్గర చాలా తక్కువ అంటే తక్కువ రేట్లో ఉంది. సూపర్ ఐటమ్ ఉంది. ఇంకా అంటే మన దగ్గర ఈ బర్వలీలో చాలా డిజైన్స్ ఉంటాయి, దీంట్లో సీక్వెన్స్ ఉంది, జరీ ఉంది, ఇట్లా అన్ని చూడండి. ఇంత మంచి కలర్ మ్యాచింగ్ ఉంది, సూపర్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఏం తక్కువ ఉంది అంటే సీదా వెయ్యి రూపాయలు పన్నెండు వందలు ఈజీగా రిటైల్లో అమ్మాలి. ఈ ఐటమ్స్ సూపర్ ఐటమ్స్ ఉన్నాయి. ఇది చూడండి, ధర్మవరం టైప్ పట్టు ఉంది, ఇది సూపర్ ఉంది. ధర్మవరంలో చాలా తక్కువ రేట్లో ఉంది ఇది మన దగ్గర ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు. చాలా మంచి ఉంది, బిగ్ బార్డర్ ఉంది, సూపర్ ఉంది, లైట్ వెయిట్ పట్టు ధర్మవరం టైప్. ఇది మంచిగా ఉంది క్వాలిటీ. ఒకసారి చూడండి చూడండి టూ సైడ్ బార్డర్ ఉంది, చాలా మంచి ఉంది, బిగ్ బార్డర్ ఉంది, టూ సైడ్ బి చాలా మంచి ఉంది, సూపర్ ఉంది. ఇది ధర్మవరం ప్యూర్ పట్టు లేదు, మంచి కాపీ ఉంది, ఇది సూపర్ ఉంది. సెవెన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ మన దగ్గర. ఇది చూడండి, బిచ్ పళ్ళు ఉంది మొత్తం, ఆపోజిట్ బార్డర్ ఉంది. ఆపోజిట్ పళ్ళు వచ్చేసిన తర్వాత దీని జాకెట్ ఒకసారి చూడండి, బ్యాకెట్ ఉంది, బ్యాకెట్లో మంచి ఉంది డిజైన్, సూపర్ ఉంది. చీర మొత్తం వచ్చేసినంత ఆపోజిట్ బార్డర్ బ్లౌజ్ వచ్చేసిన తర్వాత చూడండి మొత్తం బూటీ ఉంది మొత్తం. వచ్చేసిన తర్వాత హ్యాండ్ వచ్చేసినాం, హ్యాండ్ వచ్చేసిన తర్వాత చీర మొత్తం సూపర్ క్వాలిటీ ఉంది. క్వాలిటీ కోసం బేఫికర్ ఉండండి. మన దీపక్ సారీ హౌస్లో అంటే చాలా మంచి క్వాలిటీ దొరుకుతాయి. అంటే మన ఒక రేట్ మన వీడియోలో ఒక రేట్, తర్వాత షాప్కి వచ్చేసిన తర్వాత ఒక రేట్ లేవు మన దగ్గర. అంటే చాలా తక్కువ రేట్లో ఉంది, సెవెన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ మన దగ్గర. కావాలంటే ఒకసారి చూడండి, షాప్కి విజిట్ అండి, చాలా అంటే చాలా మంచిగా ఉంది. దసరాలో ఇంకా చాలా వెరైటీస్ వస్తూ ఉంటాయి డైలీగా మన దగ్గర. ఇంకా కావాలంటే ఇది చూడండి, ఆరు కలర్ ఉంది, ఆరు కలర్ కంపల్సరీ తీసుకోవాలి. ఇది చూడండి, పోచంపల్లి టైప్, చాలా మంచి లైట్ వెయిట్ కాపీ పట్టులో సూపర్ ఉంది. పోచంపల్లి బార్డర్ వచ్చేసినాం, టూ సైడ్ పోచంపల్లి బార్డర్ వచ్చేసిన తర్వాత ఈ చీర మొత్తం ఒకసారి చూడండి, చీర మొత్తం ఇట్లా వచ్చేసినాం, బార్డర్ చూడండి సూపర్ ఉంది. తర్వాత దీని కొంగు ఒకసారి చూడండి, ఈ కొంగు వచ్చేసిన తర్వాత సూపర్ ఉంటుంది, చాలా మంచి సాఫ్ట్ క్వాలిటీ ఇది. ఆపోజిట్ జాకెట్ ఉంది, జాకెట్కి ఆపోజిట్ ఉంది. దీంట్లో కంప్యూటర్ వర్క్ అంటే చాలామంది వేసుకుంటున్నారు. కంప్యూటర్ అంటే లైట్ వెయిట్ కంప్యూటర్ వర్క్ వస్తాయి, అంటే చాలామంది ఇప్పుడు నడుస్తున్నారు ఇప్పుడు మార్కెట్లో ప్రజెంట్. ఇది దసరాలో క్లిక్ క్లిక్ ఐటమ్స్ ఉన్నాయి మొత్తం మన దగ్గర. కొన్ని ఐటమ్స్ చూపిస్తున్నాం. ఇది చూడండి, మన దగ్గర తొమ్మిది వందల నలభై ఐదు రూపాయలు బయట పోయినా అంటే ఇది పదిహేను వందలు, రెండు వందలు, రెండు వేలు రిటైల్లో అమ్ముతున్నారు. ఈజీగా రెండు వేలు ఈజీగా అమ్ముతారు. ఇది చూడండి, ఆన్లైన్ ఐటమ్ ఉంది, చాలా మంచి ఉంది, క్లిక్ ఐటమ్ ఉంది, సూపర్ ఐటమ్, సూపర్ ఐటమ్ ఉంది. అంటే లేస్ బార్డర్ ఇప్పుడు ఆన్లైన్లో నడుస్తున్నా, ఈ ఆపోజిట్ బ్లౌజ్ ఉంటే లేస్ బార్డర్ మొత్తం. ఇది చూడండి, మొత్తం జరి ఉంది. జరి వచ్చేసిన తర్వాత కట్ వర్క్ ఉంది మొత్తం, online item, super item, click item ఉంది.
బార్డర్ ఇది చూడండి, వన్ అండ్ హాఫ్ పైన ఉండేది కొంగుకి లేస్ బార్డర్, మొత్తం బార్డర్ ఉంది, సూపర్ ఉంది. వచ్చేసి చీర మొత్తం చూడండి, గోల్డ్ ఉంది, మొత్తం జరి ఉంది. చాలా అంటే చాలా మంచి ఐటమ్ ఉంది, సూపర్ ఉంటే ఒకసారి చూడండి. రిచ్ పళ్ళు, జాకెట్ ఆపోజిట్ ఉంటే జాకెట్కి మొత్తం బూటా ఉంటే హ్యాండ్స్కి కంపల్సరీ వచ్చే బ్యాగ్ కావాలంటే బ్యాగ్ తీసుకోండి. ఇది మంచి వస్తే సూపర్ ఉంది. ఇది వచ్చేసి సింగిల్ కలర్ కావాలంటే మన దగ్గర ఎన్ని పీస్ కావాలంటే దొరికితే ఇది మన దగ్గర only thousand ninety five rupees ఉన్నాయి. దీంట్లో కలర్ మ్యాచింగ్ కావాలంటే కలర్ మ్యాచింగ్ ఇస్తామండి. ఇది సింగిల్ కలర్ ఎన్ని పీసెస్ కావాలంటే ఎన్ని ఇస్తాం. దీంట్లో సెట్ వైజ్లో ఎన్ని సెట్ కావాలంటే ఎన్ని సెట్ కావాలంటే మన దగ్గర ఉంటే ఎనీ టైం చూడండి. థౌజండ్ నైంటీ ఫైవ్ రూపీస్ మన దగ్గర సూపర్ ఐటమ్ ఉంది, చాలా ఐటమ్ ఉంది, మంచి ఐటమ్ ఉంది, సూపర్ ఉంది. మన దగ్గర ఎనిమిది వందల యాభై రూపాయలు ఆన్లైన్లో చాలా మంచి తక్కువ ధరలో మన దగ్గర తీసుకొని సేల్ చేయండి, చాలా మంచి. ఇది మన దగ్గర సూపర్ ఐటమ్ ఉంది. ఇది చీర మొత్తం మంటి కలర్ ఉంది, మొత్తం చీర పైపింగ్ బార్డర్లో లైస్ బార్డర్ ఉంది, సూపర్ ఉంది. మంటి కలర్స్ ఉంది, మొత్తం సూపర్ ఐటమ్ ఉంది. మొత్తం జరి వచ్చేసిన ఈ చీర మొత్తం మంటి కలర్ కనిపిస్తున్న రెయిన్బో. ఇది చీర వచ్చేసిన తర్వాత చూడండి కొంగుకి ఎంత పెద్ద ఉంది, లేస్ బార్డర్ సూపర్ ఐటమ్ ఉంది, చాలా మంచి ఉంది చూడండి. దీనికి జాకెట్ రన్నింగ్ అంటే మన దగ్గర రన్నింగ్ వస్తుంది. జాకెట్కి సైడ్ హ్యాండ్స్కి కంపల్సరీ ఇస్తారు. హ్యాండ్స్ కంపల్సరీ వచ్చేసిన తర్వాత ఇది చూడండి చాలా మంచి తక్కువ ధరలో ఇది మన దగ్గర ఎనిమిది వందల యాభై రూపాయలు. దీంట్లో డిజైన్ బి దొరికితే మన దగ్గర, కలర్ మ్యాచింగ్ కావాలంటే సింగిల్ కలర్ కావాలంటే సింగిల్ కలర్ బి దొరికితే మన దగ్గర. ఇది ఎనిమిది వందల యాభై రూపాయలు. ఒకటే ఐటమ్స్ చూపించినాం, దీంట్లో యాభై ముప్పై ఐటమ్స్ కంపల్సరీ మన దగ్గర డైలీ వస్తే డైలీ పోతాయి ఈ ఐటమ్స్ మన దగ్గర. ఇది చూడండి మొత్తం చీర మొత్తం షైనింగ్ ఉంది. బనారస్లో సూపర్ ఐటమ్ ఇది. క్లిక్ అంటే చాలా మంచిది, ఆన్లైన్లో సూపర్ ఐటమ్ ఉంది. ఈ చీర మొత్తం వచ్చే జరి బార్డర్ ఉంది. జరి బార్డర్ వచ్చేసిన తర్వాత కలంకారీ డిజైన్ ఉంది, కలంకారీ సూపర్ డిజైన్ ఉంది. టూ సైడ్ బార్డర్ ఉంది. టూ సైడ్ బార్డర్ వచ్చేసిన తర్వాత ఇది చూడండి స్మాల్ కొంగు కాదు, ఈ కొంగు వచ్చేసిన తర్వాత దీనికి చిత్ కొంగు ఇచ్చే ఇచ్చేసినాం మన దగ్గర. ఇచ్చేసిన తర్వాత దీని జాకెట్ ఇది మొత్తం చూడండి కలంకారీ బూటీ ఉంది మొత్తం. ఈ కలర్ మ్యాచింగ్ చూడండి, అన్ని డిజైన్ వేరే వేరే వస్తాయి. మొత్తం తొమ్మిది డిజైన్ తొమ్మిది పీస్ వస్తాయి. చాలా మంచిగా ఉంది మన దగ్గర. ఇది మన దగ్గర only thousand ninety five rupees. తొమ్మిది డిజైన్ తొమ్మిది పీస్ మొత్తం కలంకారీ ఉంది చూడండి. కొంగు అంటే సూపర్ అల్టిమేట్ కొంగు. Minimum fifteen hundred two thousand ఇది ఈజీగా చెప్పిన అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఈజీగా పోతాయి రిటైల్ షాప్లో. ఇది ఈ మొత్తం జరి ఉంది. ఫస్ట్ కట్ వర్క్ వచ్చేసిన లేస్ బార్డర్, లేస్ బార్డర్ వచ్చేసిన తర్వాత జరి ఉంది. చీర మొత్తం జరి ఉంటే మొత్తం బనారస్ ఐటమ్ ఉంది. స్మూత్ ఉంటే ప్యూర్ పట్టు. తర్వాత ఇది పట్టు ధర్మవరం పట్టు వేస్ట్ దీని ముంగట అంటే ఈ ఫినిషింగ్ రాదు. కొంగు వచ్చేసిన తర్వాత చూడండి ఎంత రిచ్ కొంగు కనిపిస్తున్నాం. వచ్చేసిన తర్వాత బార్డర్ చూడండి, వచ్చేసిన తర్వాత ఎంత నీట్ ఉంది చీర మొత్తం నీట్ వచ్చేసిన తర్వాత దీని జాకెట్ ఒకసారి చూడండి. ఈ జాకెట్ మొత్తం ఇట్లా బూటా ఉంటే బూటా వచ్చేసిన తర్వాత దీని కలర్ మ్యాచింగ్ ఒకసారి చూపిస్తామండి. ఈ కలర్ మ్యాచింగ్ ఉంది Super item. ఎనిమిది కలర్స్ ఉంటే కంపల్సరీ నాలుగు పీస్ తీసుకోవాలి. దీంట్లో అంటే చాలా కలర్స్ చాయిస్ ఉంది మన దగ్గర. ఎనిమిది కలర్స్ ఉంటే, ట్వెల్వ్ కలర్స్ ఉంటే మినిమం ఫోర్ పీస్ తీసుకోవాలి. ఏది కావాలంటే మన దగ్గర పన్నెండు వందల పదిహేను రూపాయలు త్రీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. చాలా అంటే చాలా మంచి రిచ్ ఐటమ్ ఉంది, సూపర్ ఐటమ్ ఉంది. ఫోర్ పీస్ కంపల్సరీ తీసుకోవాలి. ఇది చూడండి, బనారస్లో మొత్తం జార్జెట్లో జాల్ వర్క్ ఉంది, మొత్తం జరీ వర్క్ ఉంది. మొత్తం వచ్చేసిన తర్వాత చూడండి, మొత్తం మ్యాంగో డిజైన్ ఉంది బార్డర్కి. బార్డర్ వచ్చేసిన ఆపోజిట్ బార్డర్ ఉంది, గ్రీన్ కలర్, చాలా మంచిగా ఉంటాయి. ఇది చూడండి, మొత్తం జాల్ ఉంది. జాల్ వచ్చేసిన తర్వాత చూడండి, మొత్తం జరీ వర్క్ ఉంది, ప్యూర్ జరీ ఉంది. నీకు జరీ అంటే ఇది జరీ బ్లాక్ కాదు, ఇది మంచి ఉంది. వాటర్ ఇది మంచి ఐటమ్ ఉంది, సూపర్ ఐటమ్ ఉంది. క్వాలిటీ అంటే సూపర్ ఉంటుంది. బనారస్లో ప్యూర్ ఐటమ్ ఉంది ఇది మన దగ్గర. అంటే ఇది చూడండి, రిచ్ పళ్ళు ఎంత మంచిగా కనిపిస్తుంది. రిచ్ పళ్ళు అంటే ప్యూర్ జరీలో ఉంది, ఎంత మంచిగా కనిపిస్తుంది అంటే ఇది వచ్చేసిన తర్వాత దీని జాకెట్ ఒకసారి చూడండి. చీర మొత్తం చూపించిన తర్వాత ఈ జాకెట్లో మొత్తం ఇది ఇట్లా బూటా వస్తాయి. బూటా వచ్చేసిన తర్వాత ఇది చూడండి, దీంట్లో కలర్ మ్యాచింగ్ ఉంది. దీంట్లో ఆరు కలర్ కంపల్సరీ తీసుకోవాలండి. చాలా మంచి తక్కువ ధరలో ఉంది ఇది. మనం మన బయట అమ్మిన అంటే చాలా మంచి ధరలో అమ్ముతారు. ఇది మన దగ్గర only sixteen seventy, three percent discount ఉంది. ఇంకా చాలా తక్కువ ధరలో దొరుకుతుందండి ఈ రేట్లో. అంటే బయట ఇదిగా మన దగ్గర two thousand two thousand five hundred ఈజీగా అమ్ముతారండి. ఇది చూడండి, బాక్స్ ఐటమ్ ఉంది, చాలా మంచి ఉంది. జార్జెట్లో జార్జెట్ బూటీ ఉంది, సూపర్ ఐటమ్ ఉంది. ఇది చూడండి, మొత్తం చీర మొత్తం చీర మొత్తం ఇట్లా వచ్చేసిన తర్వాత దీన్ని నేను ఓపెన్ చేసి చూపిస్తా. ఈ జార్జెట్ ఉంది, మొత్తం జార్జెట్లో జరీ బూటా ఉంది. ఈ బార్డర్ బి సూపర్ ఉంది. ఇది చూడండి, బార్డర్ మొత్తం ఇట్లా కనిపిస్తున్న ప్యూర్ జరీలో ఉంది, సూపర్ ఐటమ్ ఉంది. బూటా అంటే ఎంత మంచిగా కనిపిస్తున్న ప్యూర్ జార్జెట్లో ఉంది. ఇది చూడండి, జార్జెట్ బూటీ అంటే అంటే బనారస్లో ఇది సూపర్ ఐటమ్ మన దగ్గర. ఎంత అంటే ఎంత సేల్ అయితే అంటే ఇది సూపర్ ఐటమ్ ఉంది మన దగ్గర. ఇది మన దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ లేదు మనది, అంటే మోనోపల్లి ఉంది. ఈ ఐటమ్కి మనం మోనోపల్లి తీసుకున్నాం. చాలా మంది దగ్గర కనిపిస్తాయి ఈ ఐటమ్, అంటే మన దగ్గర చాలా ఉంది ఈ ఐటమ్స్లో. ఇది చూడండి, మొత్తం విచువల్ వచ్చేసిన తర్వాత ఇది దీనికి జాకెట్ చూడండి, చిన్న బుట్ట వచ్చేసిన తర్వాత ఇది కొంగుకి ఇట్లా లట్కన్ వస్తాయి. కొంగు మొత్తం లట్కన్ వచ్చేసిన తర్వాత ఒకసారి నేను కలర్ మ్యాచింగ్ చూపిస్తామండి. దీంట్లో కలర్ మ్యాచింగ్ అంటే తిరిగిపోవాలి ఒక్కొక్క కలర్. చూడండి, ఈ కలర్ మ్యాచింగ్ అంటే సూపర్ కలర్ మ్యాచింగ్ ఉంది. ఎయిట్ కలర్స్ ఉన్నాయి, ఫోర్ కలర్ కంపల్సరీ తీసుకోవాలండి. అంటే చాలా మంది ఇది మన దగ్గర చాలా చాలా తక్కువ ధరలో ఉంది. థౌజండ్ టెన్ రూపీస్ మన దగ్గర త్రీ పర్సెంట్ డిస్కౌంట్ వస్తే కంపల్సరీ. దీనికి అంటే ఫైవ్ పర్సెంట్ జిఎస్టీబీ తీసేసినాం మనం. చూడండి, చాలా మంచి ఉంది, సూపర్ ఐటమ్ ఉంది. మొత్తం బిగ్ బార్డర్ ఉంది, బిగ్ బార్డర్ జరి బార్డర్ ఉంది, మొత్తం బనారస్ జార్జెట్లో ఉంది. ఇది చాలా మంచి ఉంది. ఇది చూడండి, వర్క్ బ్లౌజ్ ఉంది, మొత్తం సీక్వెన్స్ వర్క్ వస్తే మొత్తం వచ్చేసిన తర్వాత ఒకసారి సాడీ నేను ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసిన తర్వాత ఒకసారి చూడండి, ఇది మన దగ్గర చాలా తక్కువ ధరలో ఉంది. ఓన్లీ ట్వెల్వ్ ఎయిటీ ఫైవ్ రూపీస్లో తక్కువ అంటే తక్కువ, ఈజీగా రెండు వేలు అమ్ముతాను అండి. ఈ చీర మొత్తం ఇట్లా ఒకసారి చూడండి, చీర మొత్తం ఎంత మంచిగా కనిపిస్తున్నా. మినిమం పట్టు చీరలు చూసుకున్నా అంటే పదిహేను ఇరవై వేలు చీర కనిపించాలి. షూర్ అమ్మన్న అమ్మన్న వేసుకున్నా అంటే ఇరవై వేలు చీర కనిపించాలి. ఇది చాలా మంచిగా ఉంటే సూపర్ ఐటమ్ ఉంది ఇది. సూపర్ అంటే సూపర్ ఉంది, బిచ్ పళ్ళు ఉంది, చాలా మంచిగా ఉంది. మొన్న ఒక వీడియోలో నేను చూసిన ఏదో బాలీవుడ్ హీరోయిన్ ఉంటే ఈ సేమ్ చీర వేసుకున్నా అండి. సూపర్ ఐటమ్ ఉండేది. ఒకసారి చూడండి, ఆపోజిట్ జాకెట్ ఉంది. ఇది మన దగ్గర ఉన్నాయి ట్వెల్వ్ ఎయిటీ ఫైవ్ రూపీస్. దీంట్లో మన కలర్ మ్యాచింగ్ చూడండి, ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉంది. మినిమం ఫోర్ పీస్ తీసుకోవాలి. పట్టు టైప్ ఉంది, ఇది సిల్క్లో ఉంది, చాలా మంచి ఉంది. లైట్ వెయిట్ పట్టు అంటే బెస్ట్ కనిపించాలి దీని మీద ముంగటి మన దగ్గర. అంటే ఇది చీర మొత్తం ఒక్కసారి ఓపెన్ చేస్తున్నా చూడండి. ఓపెన్ చేసిన తర్వాత ఇది ఒక్కసారి చూడండి, బార్డర్ ఇంత మంచి బార్డర్ ఉంది. ప్లెయిన్ సూపర్ వచ్చేసిన తర్వాత క్రష్ ఇట్లా కనిపిస్తుంది, మొత్తం మంచి ఆపోజిట్ బార్డర్ ఉంది, ఆరెంజ్ కలర్ సూపర్ వచ్చేసిన తర్వాత ఇది చూడండి, సూపర్ ఐటమ్. బాలీవుడ్ టాలీవుడ్లో ఇట్లా వేసుకున్నా అంటే సూపర్ ఐటమ్ ఉంటుంది. చాలా మంచి కనిపిస్తుంది ఈ చీర మొత్తం. ఈ చీర మొత్తం చూడండి ఇంత షైనింగ్ ఉంది, మొత్తం కాపర్ సిల్వర్ గోల్డెన్ మొత్తం ఉంటుంది దీంట్లో. కొంగు వచ్చేసిన తర్వాత ఆపోజిట్ జాకెట్ ఉంది, మొత్తం మీటర్ ఉంటుంది. మీటర్ ఎవరు మార్కెట్లో ఒక మీటర్ ఎవరు ఇచ్చినా అంటే చెప్పండి. చీర మొత్తం ఇట్లా వచ్చేసిన తర్వాత ఒకసారి కలర్ మ్యాచింగ్ చూపిస్తాం. దీంట్లో ఫైవ్ కలర్స్ ఉంటే కంపల్సరీ ఫైవ్ కలర్ తీసుకోవాలి. సెట్ వైజ్ ఉంటే ఏది కావాలంటే లైట్ కలర్ కావాలంటే లైట్ కలర్ ఉంది, డార్క్ కలర్ కావాలంటే డార్క్ కలర్ ఉంది. మినిమం ఫైవ్ పీస్ ఉంటే ఫైవ్ పీస్ తీసుకోవాలి. ఇది మన దగ్గర పడితే సెవెన్ హండ్రెడ్, ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ అమ్మండి, గ్యారంటీగా చెప్తాను. సేల్ అయితే కంపల్సరీ. ఇది చూడండి చాలా లైట్ వెయిట్ ఉంది మొత్తం. ఇది మా మా అమ్మాని వేసుకున్న చూడండి ఇట్లా కనిపిస్తుంది చీర మొత్తం. ఇది సూపర్ గోల్డెన్ గోల్డెన్ sarees ఉంది. దీంట్లో కలర్ మ్యాచింగ్ మీ వచ్చేసిన మన దగ్గర. మిగతా అమ్మాని చీర అంటే చాలా మంచి నడుస్తున్నా, సూపర్ ఉంది. టూ సైడ్ బార్డర్ ఉంది. బార్డర్ వచ్చేసిన తర్వాత ఇది చూడండి కొంగు కొంగు వచ్చేసిన తర్వాత ఇది ఫుల్ క్లిక్ నడుస్తున్నా, సింగిల్ కలర్ బి నడుస్తున్నా. ఇది మన దగ్గర అంటే ఇది వచ్చేసిన మన దగ్గర సూపర్ ఉంది. ఇది మద్దం వర్క్ ఉంది, చాలా మంచి ఉంది. ఒకసారి మద్దం వర్క్లో చూడండి, సూపర్ ఐటమ్ ఉంది. ఇది దీంట్లో మద్దం వర్క్ చేపించినాం మనం. ఈ ఐటమ్ చాలా అంటే క్లిక్ నడుస్తున్నాం మన దగ్గర చెప్పి. ఓ ఫస్ట్ టైం వచ్చేసిన తర్వాత ఇది మద్దం వర్క్ రాలే, ఇప్పుడు మద్దం వర్క్ వచ్చినాం. మద్దం వర్క్ వచ్చేసిన తర్వాత దీని కలర్ మ్యాచింగ్ ఒకసారి చూడండి, ఏడు వందల అరవై ఐదు రూపాయలు. దీనిలో ఐదు కలర్ మ్యాచింగ్ ఉంది, కంపల్సరీ ఐదు కలర్ తీసుకోవాలండి. ఐదు ఆరు కలర్ ఉంది, ఆరు కలర్ తీసుకోవాలి. ఐదు ఉంటే ఐదు తీసుకోవాలి, నాలుగు ఉంటే నాలుగు తీసుకోవాలి, కంపల్సరీ సెట్ వైజ్ తీసుకోవాలి. ఇది ఒకటే ఐటమ్ చూపిస్తున్నా చూడండి. ఇది మన దగ్గర క్లిక్ ఐటమ్ నడుస్తున్నా ఆన్లైన్లో, చాలా మంచి ఉంది. ఒకసారి చూడండి దీంట్లో అంటే ఒక్కసారి నేను అంటే మొత్తం మొత్తం వీడియో ఒక్క ఒక్క దాంట్లో చేయాలంటే చేస్తామండి. ముప్పై సెకండ్లో యాభై ఐటమ్స్ చూపించాలంటే చూపిస్తామండి. కస్టమర్ కోసం అన్నీ అంటే నేను చాలా ఇంపార్టెంట్ ఇస్తామండి. సూపర్ ఐటమ్ ఉంది. చీర మొత్తం చూడండి ప్లేన్ ఉంటే మొత్తం రెయిన్బో బార్డర్ ఉంది, కింద మండి కలర్ లేస్ బార్డర్ ఉంది. వచ్చేసిన తర్వాత చూడండి చీర మొత్తం ఇట్లా వచ్చేసిన తర్వాత దీనికి జాకెట్ చూడండి, డార్క్ కలర్ ఆపోజిట్ ఇచ్చేసినాం, బార్డర్ కలర్ ఏముంది అది వచ్చేసిన తర్వాత దీని కలర్ మ్యాచింగ్ ఉంది. ఆరు కలర్ కంపల్సరీ తీసుకోవాలి. ఆరు కలర్ కంపల్సరీ తీసుకున్నా అంటే మన దగ్గర ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మన దగ్గర. ఇది online click items fifteen seventeen hundred అమ్మండి, గ్యారంటీగా వస్తాను నేను సేల్ అయితే. ఇది కొన్ని ఐటమ్స్ చూపించినాం, ఒకసారి చూడండి చాలా మంచిది. కింద సబ్స్క్రైబర్ నెంబర్ ఉంటే మనది నెంబర్కి ఫోన్ చేయండి. హెల్ప్ లైన్ నెంబర్ ఉంటే ఈ ఫోన్ చేయలేకపోతే హెల్ప్ లైన్ నెంబర్కి ఫోన్ చేయండి, చాలా మంచి చేస్తాం.
వీడియో కాలింగ్ ఆప్షన్ ఉంది మన దగ్గర. ఇంకా ఏంటంటే వాట్సాప్లో పెడతాం ఫొటోస్, చాలా మంచిగా ఉంది మన దగ్గర. క్లారిటీ ఉంటే మొత్తం జెన్యున్ ఉంటే మనది. ఈ రేట్ చెప్పిన అంటే ఈ రేట్ ఉంటే బార్కోడ్ ఉంటే మన దగ్గర. చిన్న పిల్లలు వచ్చేసిన తర్వాత ఈ బార్కోడ్ కంపల్సరీ ఉంటాయి. ఎవరు వచ్చేసినా అంటే ఇదే రేట్ ఉంటే దీని మీద ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ లేదు, త్రీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. ఏది ఉంటే మన దగ్గర రేట్ రేట్ ఉంటే కంపల్సరీ రేట్లో తీసుకోవాలి. త్రీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటే ఇంకా ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ లేదు. ఇంకా మన ఒక మాట చెప్తాను నేను, అంటే దీపక్ సారీ హౌస్ వీడియో ఉంది మనది, సొంతం ఛానల్ ఉంది. ఇంకా ఒకటి ఇంకా మన అంటే నా పేరు హైదరాబాద్ శర్మ అంటే చాలా మంచి ఫేమస్ ఉందండి. హైదరాబాద్ శర్మ అంటే లైఫ్ లాంగ్ నీకు ఛాన్స్ ఇస్తామండి. ఇంట్లో అమ్మాయి కోసం ఆనికి చాలామందికి నేను ఛాన్స్ ఇచ్చినాం. డైలీ దసరా కొత్త వెరైటీస్ వస్తాయి మన దగ్గర. ఇంకా కావాలంటే సూపర్ ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా షాప్కి విజిట్ చేయండి, చాలా మంచిగా ఉంది. ఇంకా నీకు చాలా వెరైటీస్ చూపిస్తాం. ఇంకా షాప్లో వచ్చేసిన అంటే చాలా అంటే చాలా కొత్త వెరైటీస్ ఉంది. Thanks అండి. ఈ వీడియోకి లైక్ చేయండి. Thanks అండి.